ఫ్రెండ్స్, ఇది ఇన్ఫ్లేటబుల్ సోఫా అన్నమాట. చూడండి, ఇది నార్మల్ సోఫా కాదండి, గాలి నింపి యూజ్ చేసుకునేదండి. తర్వాత మనము ఆ గాలి తీసేసి మడత పెట్టి పక్కన పెట్టేయచ్చు. ఇది చాలా చాలా అంటే లోకల్గా దొరకదు, ఇది ఆన్లైన్లో మాత్రమే ఆర్డర్ పెట్టుకోవాలి. ఇది అన్ని చోట్ల యూజ్ చేసుకోవచ్చు. అంటే మీకు ఇది మీరు లివింగ్ రూమ్లో కావచ్చు, bedroom, balcony, garden, yard, camping, next మీకు ట్రావెల్ చేసేటప్పుడు బీచ్లో ఎక్కడైనా సరే గాలి నింపి దీన్ని యూజ్ చేసుకోవచ్చు మనం. చాలామంది ఇష్టపడతారండి ఇంట్లో ఇటువంటివి. ఇంకా చిన్న పిల్లలంటే చెప్పాల్సిన పనే లేదు. సో పెద్దవాళ్ళు కూడా, వయసులో పెద్దవాళ్ళు కూడా ఇటువంటి రెక్లైనర్ టైప్లో ఉంటుంది కదా, సేమ్ మనకి రెక్లైనర్ ఎలా ఉంటుందో అలాగా, కాకపోతే గాలి నింపబడి ఉంది కనుక ఇంకా బాగుంటుందన్నమాట ఆ ఫీల్ అనేది. ఆ వెన్ను నొప్పి, నడుము నొప్పి ఉన్న వాళ్ళకు కూడా చూడండి, ఈ డిజైన్ రకరకాల డిజైన్స్తో ఇటువంటి ఇన్ఫ్లేటబుల్ సోఫా అనేది దొరుకుతున్నాయండి. ఇది మనకి పదిహేను వందల వరకు పడుతుంది. మనం రెండు వేల ఐదు వందలకు అమ్మొచ్చండి. రోజుకి పది టార్గెట్ చేసుకున్న పదివేల రూపాయలు అంతే కదా. ఒకటి అమ్మితే వెయ్యి రూపాయలు లాభం. పది ఒక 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 ఇంట్లో తీసుకుంటున్నారంటే, ఇప్పుడు మీరు ఎక్కడికైనా విలేజ్లో మార్కెటింగ్ చేశారంటే ఒక పక్క పక్కన ఉంటాయి విలేజెస్లో ఇల్లు. ఏదో ఒకటి మనం డెమో చూపిస్తున్నాము అంటే గాలి నింపి ఆటోమేటిక్గా ఓ ప ఒక పది పదిహేను ఇల్లు అంటే ఆ ఇంట్లోంచి చూసారనుకోండి, ఈజీగా ఒక ఐదుగురు కొనుక్కుంటారు. అందరూ కొంటారని చెప్పట్లే, కొంతమంది దగ్గర డబ్బులు ఉండొచ్చు, ఇమీడియట్గా ఉండకపోవచ్చు. మీరు వాళ్ళకి ఒక విజిటింగ్ కార్డు ఇచ్చి వచ్చారనుకోండి, అమ్మ మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కాల్ చేస్తే మేము వచ్చి డెలివరీ ఇస్తామమ్మా అంటే వాళ్ళు కూడా తీసుకుంటారు. విలేజ్లో అంతా ఎలా అంటే ఒక ఇంట్లో తీసుకుంటే పక్కన కూడా మనం కూడా పెట్టుకోవాలి, ఇటువంటివి తీసుకోవాలి అని ఈగోకి వెళ్తారనమాట. చాలామంది ఇలా చూసేవాళ్ళు ఎక్కువ. సో విలేజెస్లో మీరు మంచిగా దీన్ని బిజినెస్ చేయొచ్చండి. ఇటువంటివి ఇండియా మార్ట్ వెబ్సైట్లో మీరు వెతకొచ్చు. ఇన్ఫ్లేటబుల్ సోఫా మీరు అని, ఇన్ఫ్లేటబుల్ సోఫా అని అక్కడ స్పెల్లింగ్ కూడా ఉంది చూడండి. వెతికితే సప్లయర్స్ వస్తారు. ఆన్లైన్ ద్వారా కొనుగోలు చెయ్యొద్దు, డైరెక్ట్గా వెళ్ళండి, ముఖాముఖి కలవండి, క్వాలిటీ చెక్ చేయండి, తర్వాతే కొనుగోలు నిర్ణయం అనేది తీసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ మీరు మీకు నచ్చకపోయినా కూడా వాళ్ళు చేసే ఉద్దేశం ఉండొచ్చు కదా. సో ఇటువంటివి మనం దీంట్లో ఎటువంటి మోసాలు లేవు, మనం కొని అమ్ముతున్నాం, దాంట్లో తప్పేముంది. సో మన దగ్గర ఉండే బడ్జెట్ని బట్టి ఫస్ట్ కొన్ని కొని ఫస్ట్ సేల్ చేసి తర్వాత పెద్ద మొత్తంలో స్టాక్ తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. కనుక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఫ్రెండ్స్. మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.